ప్రపంచం సృష్టి అయిన ప్రారంభంలో ఈడెన్ అనే అందమైన ఉద్యానవనం ఉండేది. అది రంగురంగుల పూలతో, రసభరితమైన పండ్లతో, కిలకిలలాడే పక్షులతో నిండి ఉండేది. ఈ ఉద్యానవనంలోనే దేవుడు మొదటి ఇద్దరి మానవులైన ఆదాము మరియు హవ్వను సృష్టించాడు. ఉద్యానవనంలో జీవితం ఆట మరియు ఆనందంతో నిండిన అంతులేని రోజులా ఉండేది. ఆదాము మరియు హవ్వ ఆ అద్భుతమైన ప్రదేశాన్ని అన్వేషించారు, జంతువులతో మాట్లాడారు, గొప్ప చెట్ల నీడలో విశ్రాంతి తీసుకున్నారు మరియు తీయని పండ్లను ఆస్వాదించారు. ఉద్యానవనంలోని అసంఖ్యాకమైన చెట్లలో మంచి చెడుల జ్ఞాన వృక్షం ఒకటి ప్రత్యేకంగా నిలిచి ఉండేది. దేవుడు ఆదాము మరియు హవ్వకు ఒకే ఒక నియమం ఇచ్చాడు: ఈ చెట్టు పండ్లను తినవద్దు. కానీ కుతూహలం చాలా బలమైనది. ఒకరోజు ఒక మోసకారి పాము హవ్వ దగ్గరకు వచ్చింది. అది ఒక మంత్రముగ్ధమైన ఆలోచనను పెట్టింది. ఈ పండు తిను, నీవు దేవునిలా జ్ఞానవంతురాలివి అవుతావు. నీకు మంచి చెడుల తేడా తెలుస్తుంది. పండు చాలా ఆకర్షణీయంగా, రుచికరంగా కనిపించింది మరియు జ్ఞానం వాగ్దానం చాలా మిన్నైనదిగా ఉండింది. హవ్వ చేయి చాచి పండు తీసుకుని ఒక కొరికింది. ఆమె కొంత ఆదాముకు ఇచ్చింది. అతను తిన్నాడు. కాని వారు పండు రుచి చూసిన క్షణంలో వారి కళ్ళు వారు ఊహించని విధంగా తెరవబడ్డాయి. వారు విషయాలను భిన్నంగా చూశారు మరియు తాము దేవుని ఆజ్ఞను ఉల్లంఘించినట్లు గ్రహించారు. వారు భయం మరియు లజ్జను అనుభవించారు. ఇవి తోట యొక్క ఆనందంలో వారు ఎప్పుడూ తెలియని భావాలు. దేవుడు వారు చేసినది తెలుసుకున్నప్పుడు వారి అవిధేయతపై ఆయన గాఢంగా దుఃఖించారు. ఫలితం స్పష్టంగా ఉంది: వారు ఇక ఏదెన్లో ఉండలేరు. తోటను వదిలివెళ్లడం కష్టంగా ఉంది. ఏదెన్ ద్వారాలు వారి వెనుక మూసివేయబడ్డాయి మరియు మొదటిసారిగా జీవితం యొక్క కఠినత యొక్క ముళ్ళు వారు అనుభవించారు. ఏదెన్ వెలుపల ప్రపంచం కఠినమైనది మరియు అనియంత్రితమైనది. ఆదాము మరియు హవ్వకు ప్రతిదీ మొదటి నుండి నేర్చుకోవాల్సి వచ్చింది. ఆహారాన్ని ఎలా పండించాలి, నివాసం నిర్మించాలి మరియు ప్రకృతి శక్తులను ఎదుర్కోవాలి. జీవితం ఇకపై ఆనందకరమైన ఆవిష్కరణల శ్రేణి కాదు, కాని జీవించడానికి పోరాటం. ఈ కొత్త ప్రపంచంలో వారు జీవితం యొక్క పూర్తి వైవిధ్యాన్ని అనుభవించారు. సంతోషం మరియు దుఃఖం, విజయం మరియు విఫలం, జననం మరియు మరణం. వారు తల్లిదండ్రులయ్యారు, తమ స్వంత కుటుంబాలను కలిగి ఉండే పిల్లలను పెంచారు, భూమి అంతటా వ్యాపించారు. వారి ప్రయాణంలో ఆదాము మరియు హవ్వ తమ స్వంత బలం మరియు స్థితిస్థాపకతను కనుగొన్నారు. వారు ప్రతి సవాలును పెరుగుతున్న జ్ఞానంతో ఎదుర్కొన్నారు, అనుకూలించుకోవడం, లోతుగా ప్రేమించడం మరియు జీవితం యొక్క క్షణభంగుర క్షణాలను ప్రేమించడం నేర్చుకున్నారు. వారు తమ పిల్లలకు ఏదెన్ కథలు, మంచి ఎంపికలు చేసుకోవడం యొక్క ప్రాముఖ్యత మరియు తమ చర్యల ఫలితాలతో జీవించడం నేర్పించారు. చూసినందుకు ధన్యవాదాలు. తదుపరి సాహసంలో కలుద్దాం.